TS DSC prepare అవుతున్న అభ్యర్థుల సౌకర్యార్థం ఇదివరకే 3వ తరగతి నుంచి 7వ తరగతి వరకు మొత్తం తెలుగు పాఠం వారీగా అన్ని అకాడమిక్ పుస్తకాలలో ఉన్నటువంటి అన్ని పాఠాలను పాఠం వారీగా అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి గ్రామర్, సందులు, సమాసాలు, ప్రకృతి వికృతులు, అలాగే అర్థాలు, వ్యతిరేక పదాలు, నానా అర్థాలు, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మేము ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు 8వ తరగతి తెలుగు మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. 8వ తరగతి తెలుగు మనకు మొత్తం ఎన్ని పాఠాలు ఉన్నాయి అంటే ఈరోజు ఓన్లీ syllabus మాత్రమే మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. తర్వాత రేపటి నుండి ఒక్కొక్క పాఠాన్ని మేము ముందుకు తీసుకొస్తాం. ఈరోజు syllabus తీసుకొస్తాం ఫ్రెండ్స్. మొత్తం మనకు 8వ తరగతి తెలుగు నవ వసంతం అంటే ఇవన్నీ కూడా నా 6వ తరగతి నుంచి నవ వసంతం 1, నవ వసంతం 2, నవ వసంతం 3 అనే పేర్లతో మనకు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. నవ వసంతం 1, నవ వసంతం 2, నవ వసంతం 3. ఇప్పుడు మనం చెప్పుకునే విషయం నవ వసంతం 3 అంటే 8వ తరగతి తెలుగు వాచకం. అంటే పుస్తకం పేరేమని కూడా అడగచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? నవ వసంతం 3 తెలుగు వాచకం. అయితే ఇందులో మనకు ప్రతి తరగతిలో కూడా ప్రతి క్లాస్లో 12 పాఠాలు ఉన్నాయి ఫ్రెండ్స్. 12, 12, 12. 6వ తరగతిలో 12 పాఠాలు ఉన్నాయి, 7వ తరగతిలో 12 పాఠాలు ఉన్నాయి, 8వ తరగతిలో 12 పాఠాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు 8వ తరగతిలో ఉన్నటువంటి పాఠాలు, రచయిత, ఇతివృత్తం, ప్రక్రియ ఈ క్లాసులో మేము ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. 8వ తరగతి తెలుగులో మొత్తం 12 పాఠాలు ఉన్నాయి. మొదటి పాఠం త్యాగనిరతి, కవి పేరు నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండవ పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్రా అనుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కూరికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నెక్స్ట్ 4 అసామాన్యులు, కవి పేరు రచయితల బృందం, అంటే కవి అంటే రచయితల బృందం, అక్కడ స్పెషల్గా పేరు ఇవ్వలేదండి. ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. నెక్స్ట్ ఐదవ పాఠం శతక సుధ, కవి పేరు ఇక శతక కవులు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు. కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. ఏడవ పాఠం మంజీరా. కవి పేరు వేముగంటి నరసింహాచార్యులు, డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. ఇతివృత్తం నదీ ప్రశంస, ప్రక్రియ గేయం. ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే. కవి పేరు వట్టికోట అల్వారు స్వామి. ఇతివృత్తం సామాజిక స్పృహ, ప్రక్రియ కథానిక. తొమ్మిదవ పాఠం అమరులు. కవి పేరు ఆచార్య కె రుక్నుద్దీన్. ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి, ప్రక్రియ వచన కవిత. 10వ పాఠం సింగరేణి. ఇతివృత్తం కవి పేరు రచయితల బృందం. ఇతివృత్తం సహజ సంపద, ప్రక్రియ వ్యాసం. నెక్స్ట్ 11వ పాఠం కాపు బిడ్డ. కవి పేరు గంగుల సాయిరెడ్డి. ఇతివృత్తం రైతు జీవితం, ప్రక్రియ పద్యం. 12వ పాఠం మాట్లాడే నాగలి. కవి పేరు పోనుకున్నం వారికేయి. అనువాదం ఎన్ వేణుగోపాలరావు. ఇతివృత్తం జంతు ప్రేమ, ప్రక్రియ అనువాద కథ. చూసారా ఫ్రెండ్స్, మొత్తం 12 పాఠాలు మనకు ఈ యొక్క 8వ తరగతి తెలుగు పుస్తకంలో నవవసంతం 3లో ఉన్నాయి. మరొకసారి నేను కవి పేరు, అలాగే రచయిత, ఇతివృత్తం, ప్రక్రియ మీ ముందుకు తీసుకొచ్చి క్లాసు ముగిస్తాను. రేపటి నుండి ప్రతి పాఠం వారీగా మీ ముందుకు తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, కవి పేరు మొదటి పాఠం త్యాగ నిరతి. కవి పేరు నన్నయ్య. ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. రెండో పాఠం సముద్ర ప్రయాణం. కవి పేరు ముద్దు రామకృష్ణయ్య. ఇతివృత్తం యాత్రానుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న. కవి పేరు పాల్కురికి సోమనాథుడు. ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగవ పాఠం అసామాన్యులు. కవి రచయితల బృందం. ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియా వ్యాసం. ఐదవ పాఠం శతక సుధా. కవి పేరు శతక కవులు. ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియా శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు. కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు. ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియా వ్యాసం. ఏడవ పాఠం మంజీరా. కవి పేరు డాక్టర్ వేముగంటి నరసింహాచార్యులు. ఇతివృత్తం నది ప్రశంస, ప్రక్రియా గేయం.
ఎనిమిదవ పాఠం చిన్నప్పుడే, కవి పేరు వట్టికోట అల్వారు స్వామి. ఇతివృత్తం సామాజిక స్పృహ ప్రక్రియా కథానిక. తొమ్మిదవ పాఠం అమరులు, కవి పేరు ఆచార్య కె రుక్నుద్దీన్. ఇతివృత్తం ఉద్యమ స్ఫూర్తి ప్రక్రియా వచన కవిత. 10వ పాఠం సింగరేణి, కవి పేరు రచయితల బృందం. ఇతివృత్తం సహజ సంపద ప్రక్రియా వ్యాసం. 11వ పాఠం కాపు బిడ్డ, కవి పేరు గంగుల సాయిరెడ్డి. ఇతివృత్తం రైతు జీవితం ప్రక్రియా పద్యం. 12వ పాఠం మాట్లాడే నాగలి, కవి పేరు పోన్కున్నం వర్కే. అనువాదం చేసింది ఎస్ వేణుగోపాలరావు. ఇతివృత్తం జంతు ప్రేమ ప్రక్రియ అనువాద కథ. ఓకే ఫ్రెండ్స్, మనకు 12 పాఠాలు ఉన్నాయి. రేపటి నుంచి ప్రతి ఒక్క పాఠాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. అందరూ బాగా చదవండి, ఇష్టపడి చదవండి. DSC 2024 రాయబోయే DSCలో మీరు సెలెక్ట్ అయి అభినందనలు పొందాలని కోరుకుంటూ, సెలెక్ట్ కావాలంటే ఇష్టపడి పుస్తకాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని చక్కగా చదువుకొని అక్కడ రాయబోయే పరీక్షలో సమాధానాలను గుర్తించడం. సో ఫ్రెండ్స్, టైం వేస్ట్ చేయకుండా, సమయం ఒక గంట అయిపోయిందంటే మళ్ళీ తిరిగి రాదు, రాదు, రాదు. ఒక గంట సమయం అయిపోయిందంటే పరీక్షకు దగ్గరికి వచ్చినట్టే. ఒక గంటలో 60 నిమిషాలు ఉంటాయి. కాబట్టి ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కీలకమే. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చేసింది. భయపడకుండా, గాబరా పడకుండా ఇష్టపడి చదవండి. పుస్తకాలలో ఉన్నటువంటి, మీరు చదువుతున్నది పాఠశాల పుస్తకాలే అని మర్చిపోకండి. ఒకప్పుడు ఫేర్ కాపీలు రాసిండ్లు, అన్ని ఫేర్ కాపీలు. సో ఇప్పుడు ఓన్లీ పుస్తకాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని గుర్తుకు తెచ్చుకోవడం, చూడడం అంతే. మీరు చదువుతున్నటువంటి పుస్తకాలు పిల్లలు చదువుతున్నారు ఇప్పుడు, ఓకేనా? పిల్లలు చదువుతున్నప్పుడు మీరు మరి ఇంత పర్ఫెక్ట్గా ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ట్రైనింగ్ చేసిండ్లు. సో పిల్లలు చదువుతున్నటువంటి పుస్తకాలు మనం చదవడం అంతే. సో ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. విజయం మీకోసం వేచి ఉంది, విజయం మీకోసం వేచి ఉంది. ఇక మీరు ముందుకు వెళ్ళడమే తరువాయి. సో ప్రయత్నం చేద్దాం, ఫలితం భగవంతుడిస్తాడు. ప్రయత్నం చేయకుండా ఫలితం ఆశిస్తే రాదు, ఆశించడం కూడా కరెక్ట్ కాదు. సో ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్, టైం ఉంది. ఈరోజు అయిపోయిందంటే మళ్ళీ రాదు. సో తప్పకుండా ఈ సమయాన్ని వినియోగించుకుందాం, అందరం బాగా చదువుకుందాం.
పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ ఉద్యోగాన్ని అందరూ సాధించాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరికీ ఆల్ the best. రేపటి నుంచి 8వ తరగతి పాఠం, మొదటి పాఠం మీ ముందుకు వస్తుంది. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.